హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో తమ్నేలు చూశారు కదా, మన చేతుల్లోనే మన జీవితం. చూశారు కదా, చేతుల్లో అద్భుతం అనేది ఉంది. మన చేతుల్లో ఉన్న అద్భుతాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకోబోయే ముందు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మీరు కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సమాధానం అనేది చెప్తాను, పరిహారాలు కూడా చెప్తాను. చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అంతేనా అండి? వెళ్దామా మరి మన వీడియోలోకి? మన చేతుల్లో ఎంత అద్భుతం ఉంది. మన చేతుల్ని మనం ఇలా చూసుకోవాలి. చూసుకొని కారాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరములే గౌరిస్యత, ప్రభాతే కరదర్శనం. కారాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరములే గౌరిస్యత, ప్రభాతే కరదర్శనం. ఇది ఉదయమే చెప్పుకోవాల్సిన శ్లోకం.
అక్షింతల గురించి తెలుసుకుందామండి. ఈ అక్షింతల్లో ఇంత పవిత్రత, మనం ఏదన్నా ఆశీర్వదించినప్పుడు ఎలా నిజమవుతుంది?
నార్మల్ బియ్యాన్ని మనము అక్షితలుగా పసుపు కలిపినప్పుడు, మన అక్షితలు మనం కలుపుతాం కదా, కలిపినప్పుడు మన వేళ్లతో కలుపుతాము. వేళ్ళు అంటే మన ఈ వేళ్ళు, మన చెయ్యి ఏంటంటే లక్ష్మీ స్వరూపం. చెయ్యి, అరచెయ్యి లక్ష్మీ స్వరూపము. వేళ్లలో పంచభూతాలు ఉన్నాయి. ఈ విశ్వంలో ఉన్న పంచభూతాలు, మనలో ఉన్న పంచభూతాలు, మన చేతిలో వేళ్లలో ఉన్న పంచభూతాలు అన్నీ కలవడం వల్ల ఆ నార్మల్ బియ్యం కూడా మనకు అక్షితలుగా మారుతాయి. ఆ అక్షితల్ని మన లోపల పంచభూతాలు ఏకమై మన గొంతులో నుంచి మనకు పలుకు అనేది వస్తుంది. మనకు చెప్పాం కదా, పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఇవన్నీ కలిసి మనకి గొంతులో నుంచి పలికే మాట ఏదైనా అద్భుతమై వస్తుంది. కాబట్టి ఆ మాట మంచి మాట మాట్లాడితే మంచి అనేది అవుతుంది. అప్పుడే ఆ అక్షితల్ని మనము ఆశీర్వచనంగా మనము ఎవరికైనా సుపుత్ర ప్రాప్తిరస్తు అని, దీర్ఘ సుమంగళి భవ అని ఇలా మనం దీవించినప్పుడు అవి దీవెనలు నిజమైతాయి. ఇది ఏ ఒక్కరి సొంతము కాదు, అందరిది. కాకపోతే ఎలా మనం యూజ్ చేసుకుంటాము అన్నది మనకు తెలియాలి. ఈ వేళ్లలోనే అద్భుతాలు ఉన్నాయి. ఈ వేళ్లలోనే మనం ఎలాంటి జబ్బులనైనా నయం చేసుకోవచ్చు. మీకు కంప్లీట్ గా చెప్తాను, మీరు ఫాలో అవ్వండి, సరేనా అండి? మీకు ఆరోగ్యానికి, అందానికి, ఐశ్వర్యానికి, సంపదకి, ప్రతిదానికి మనలోనే ఈ వేళ్ళనే మనం ఉపయోగించి అద్భుతాలు సృష్టించవచ్చు. ఉదాహరణకి చెప్పాలంటే మన ఇంట్లో బియ్యం ఉన్నాయి. ఆ బియ్యంతోనే మనం వంటింట్లో పెరుగన్నం చేస్తాము, అలాగే పులిహోర చేస్తాము, అలాగే పరమన్నం చేస్తాము. ఏ దాంతో ఏది కలిపితే ఏదవుతుంది అన్నది మనకి తెలుసు. అలాగే మన ఈ పంచభూతాలు కూడా మనం దేనితో మమేకం చేస్తే మనకు అద్భుతాలు కలుగుతాయి అన్నది మాత్రం మనం తెలుసుకోగలిగిన విషయం. కాబట్టి మీరు ఈ విషయాన్ని తెలుసుకున్నారనుకోండి, అద్భుత ఫలితాలనేది పొందుతారు. మీకు ఈ వేళ్లలో ఉండే అద్భుతాలన్నీ మీకు తెలియచేస్తాను. మీరు మిస్ అవ్వకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ చూడండి. ఈ రోజుకి నేను చెప్తున్నాను నమస్కారం. ఈ ఐదు వేళ్ళు ఈ ఐదు వేళ్ళు మనం కలిపినచో ఇది అందరికీ తెలిసిందే, కానీ నమస్కార ముద్ర అంటారు. ఇవి వేళ్ళని ఇలా కలపాలి. ఈ వేళ్ళన్నీ ఈ వేళ్ళు ఈ వేళ్ళు కలుస్తాయి కాబట్టి ఇది నమస్కార ముద్ర. అద్భుతంగా మన జీవితంలో పనిచేస్తుంది. మీకు మెడిటేషన్ చెప్పాను కదా మొన్న, ఆ మెడిటేషన్ చెప్పింది వంద రూపాయల నోట్లో పది పైసలంతా మీకు ఆ రోజు చెప్పాను. అది బేసిక్ మాత్రమే. ఇంకా నేర్చుకోవాల్సింది అద్భుతంగా ముందుంది. ఎలాంటి జబ్బుకైనా ఎలాంటి సమస్యకైనా మన వేళ్లలోనే మనలోనే ఉంది. మనం ఈ వేళ్లతోనే దేనితో ఏది కలిపితే అద్భుతమవుతుందో తెలుసుకుందాము. ఏ రోజు హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు. ఇవన్నీ మనం తెలుసుకుందామా? అలాగే మీ అందరికీ కూడా పరిష్కార మార్గాలు కూడా చెప్తాను. చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి.
ముందుగా నమస్కార ముద్ర చేసి చూడండి, అద్భుత ఫలితాలు ఉంటాయి. సుఖాసనము వేసుకుని, మనం నిన్న చిన్ముద్ర చెప్పాం కదా, అది తీసేసి నమస్కార ముద్ర వేసుకుని పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేయాలి. ఇది కృతజ్ఞతకి నిదర్శనం. ఇది నమస్కార ముద్ర. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మీరు రెండు రోజులు చేసి చూడండి. మన బొటనవేలు అగ్నితత్వము, వాయుతత్వము, ఒకవేలు వాయుతత్వము, ఒకవేలు ఆకాశతత్వము, ఒకవేలు పృథ్వీ, ఒకవేలు నీరు. ఇవి ఐదు వేళ్ళు, ఐదు పంచభూతాలన్నమాట. మనలో ఉన్న చక్రాస్ కూడా పంచభూతాలు. మనకు తెలియాల్సింది సింపుల్గా ఏంటంటే ఏ వేలుతో ఏ వేలుకు కలపాలి, ఏ చక్రానికి మనము ధ్యానం చెయ్యాలి? ఇలాంటివి తెలుసుకుని మనం చేసినట్టయితే అద్భుతంగా మనకు బ్యాలెన్సింగ్ అనేది చెయ్యాలి. మనకి వాయువు ఎక్కువ ఉన్నప్పుడు మనం నీరుని పెంచుకోవాలి, నీరు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఆకాశతత్వాన్ని, ఇలా ఒకటికి ఒకటి బ్యాలెన్సింగ్ చేస్తూ మన ఒంట్లో ఏది ఉన్నా మనం సరి చేసుకోవచ్చు. దాంతోపాటు మనము ఒబెసిటీ ఉన్నా మనం లావుని తగ్గించుకోవచ్చు, సన్నగా ఉన్న వాళ్ళు బొద్దుగా కూడా కావచ్చు. ప్రతి ఒక్కటి స్కిన్ కోసం, మనకు గర్భాశయం గురించి, మన హార్ట్ గురించి, కళ్ళ గురించి, ఇలా ఒక్కటని కాదు, ఆరోగ్యం గురించి, సంపూర్ణమైన ఆరోగ్యం గురించి, మనం ఐశ్వర్యం గురించి, ఆనందం గురించి, అందమైన స్కిన్ గురించి, అందమైన జుట్టు గురించి, ఇలా ప్రతి ఒక్క దానికి గురించి కూడా మన లోపల ఉన్నవే బ్యాలెన్సింగ్ ఎలా చేసుకోవాలని తెలియాలి. ఇలాంటి అద్భుతమైన క్లాసెస్ మీకు ప్రతిరోజు ఒక ముద్ర గురించి చెప్తాను. అలాగే కొంతమంది అడిగారు కదా డబ్బు సమస్యల గురించి, డబ్బులు రావలసినవి రాలేదు, ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వలేదు అని. మనకు రాహు సరిగ్గా లేనప్పుడు, గ్రహము రాహు గ్రహము సరిగ్గా లేనప్పుడు మనకు డబ్బులు చేతికి రాకుండా ఉంటాయి. దానికి చిన్న పరిహారం చేయండి, అద్భుత ఫలితాలు పొందుతారు. రాహుకి ఇష్టమైన కలరు బ్లూ కలరు, నీలి రంగు అంటారు, నీలి మందు కూడా అంటారు. మనము వైట్ బట్టలకి వేసుకుంటాం కదా, ఆ నీలి మందు తీసుకోండి. ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ నీలి మందును రా కలపండి. తర్వాత ఒక స్లిప్పు పైన మీకు ఇవ్వవలసిన బాకీ ఎవరున్నారో వాళ్ళ పేరు రాయండి. మీకు ఎంత అమౌంట్ రావాలో దాని మీద రాయండి. ఆ రాసిన చీటీని వాటర్ ఉన్న గ్లాసులో పెట్టేసి ఒక ఇరవై నాలుగు గంటలు, ఒక పొద్దున ఒక రాత్రి అనేది వదిలేసి మరుసటి రోజు మనం టాయిలెట్లో ఆ నీళ్ళని పోసేసేయాలి. తర్వాత వాళ్ళే మీకు కాల్ చేసి మనీ అనేది ఇస్తారండి. అలాగే ఒక ఆవిడ అడిగారు కదా, మా వారికి చెడు వ్యసనాలు ఉన్నాయి, అవి ఎలా పోతాయి అని. మీరు ho'oponopono technique, three six nine technique, mirror technique ఉపయోగించి అద్భుత ఫలితాలని పొందవచ్చు. మీ వారు అద్భుతంగా మారుతారు.
అలాగే వ్యాపారం కోసం అడిగారు కదా, వ్యాపారం కోసం అద్భుతమైన యంత్రాన్ని నేను చెప్పాను. ఆ యంత్రానికి కలిగిన విశిష్టత అద్భుతంగా పనిచేస్తుంది. అది ధనాకర్షణ కలిగిన యంత్రము, ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మీరేం చేయాలి, ఆ యంత్రాన్ని రాసి మీరు ఎక్కడైతే మీ వ్యాపార స్థలంలో మీరు డబ్బులు దాచే స్థలంలో ఆ యంత్రాన్ని పెట్టుకోవాలి. ఆ యంత్రం పెట్టే ప్లేస్ ఎలా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. కాబట్టి మీరు ఆ పవిత్రమైన ప్లేస్ లో ఆ యంత్రాన్ని పెట్టుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఆ యంత్రం ఆ యంత్రం ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది కూడా ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. చివరిగా రూప అనే అమ్మాయికి మీకు ముందుగానే చెప్పాను కదమ్మా, మీరు ఇది చేసుకోండి బాగుంటుంది అని. నీకు అది చెయ్యలేకపోతే త్రీ సిక్స్ నైన్ టెక్నిక్ ని ఉపయోగించు, అద్భుతంగా ఫలితం అనేది ఉంటుంది. ముందుగా నీలో ఉన్న నెగిటివ్ ని తీసేయి. నెగిటివ్ ని తీసేయాలంటే నువ్వేం చేయాలి? చాలా నెగిటివ్ భావాలతో ఉన్నావు కాబట్టి ముందుగా నీలో ఉన్న నెగిటివ్ ని తీసేయాలి. అప్పుడే నువ్వు అద్భుతంగా పాజిటివ్ కి వెళ్ళగలుగుతావు. కాబట్టి ఎప్పుడు మనం నెగిటివ్ ని తొలగించాలి అంటే ఏం చేయాలి? కనీసం వారానికి రెండు సార్లైనా మనము స్నానం చేసే నీటిలో రాక్ సాల్ట్ అనేది వేసి స్నానం చేసుకోవాలి. మలినాలన్నీ తొలగిపోయి నెగిటివ్ అంతా తొలగిపోయి మీకు అద్భుతంగా పాజిటివ్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఇలా చేసి చూడండి, సరేనా? మీరు నిమ్మకాయ దీపాలు ఇంట్లో పెట్టొచ్చా, నేను ఇంటి దగ్గరే పూజ చేసుకోవచ్చా అని అడిగావు. నిమ్మకాయ దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో పెట్టకూడదు. అది శక్తికి మూలం, బయటనే ఉపయోగించాలి, అది ఇంటి వరకు తీసుకురాకూడదు అన్నది మీకు ముఖ్యంగా వివరిస్తున్నాను. మరిన్ని అద్భుతమైన వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. మీరు చేయాల్సింది, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా లైక్ ద్వారా, కమెంట్ ద్వారా తెలియచేయండి, నలుగురికి షేర్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.